Hi, welcome to my channel. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 14. మార్నింగ్ రుద్ర బయట హాల్లో కూర్చుని పేపర్ చదువుతూ ఉంటాడు. అభిరామ్ కూడా వచ్చి రుద్ర పక్కన కూర్చుంటాడు. అంతలో శివాని అక్కడికి వచ్చి, జరుగు బావా, నేను కూడా కూర్చుంటా అని అంటే, జరగను, అటు వెళ్ళి కూర్చో అంటాడు. అమ్మో, అటు మా అన్నయ్య ఉన్నాడు, నేను వెళ్ళను, నువ్వే జరుగు అంటుంది. మీ అన్న ఉంటే ఏమైంది, భయమా అని అభిరామ్ అంటాడు. సర్లే, జరగవు కదా, అయితే నీ ఒళ్ళోనే కూర్చుంటా అని కూర్చుంటుంది. రుద్ర, దేవాన్షి వాళ్ళని చూస్తూ ఉంటారు. ఇంట్లో ఎవరు వాళ్ళని పట్టించుకోరు. దేవాన్షి మనసులో, దీని పని బెటర్, ఇంట్లో ఎవరైనా ఏమన్నా అనుకుంటారని అస్సలు భయపడదు, మా అన్నయ్యతో చాలా సరదాగా ఉంటుంది అని అనుకుంటే, రుద్ర మాత్రం వీళ్ళు కింద మీద పడి ఆడుకుంటున్నా ఎవరూ పట్టించుకోవట్లేదు, మేము కనీసం పక్క పక్కల నుంచున్న ఆశ్చర్యంగా చూస్తూ ఏడిపిస్తూ ఉంటారు అని అనుకుంటాడు. అబ్బా రాక్షసి, మాట మాత్రం వినవు అని అభిరామ్ పక్కకు జరుగుతాడు. ఏంటి దేవాన్షి నిలబడి చూస్తున్నావు, ప్లేస్ లేదని చూస్తున్నావా, వెళ్ళు నువ్వు కూడా మా అన్నయ్య ఒళ్ళో కూర్చో అని శివాని అంటుంది. నీ అంత ధైర్యం నాకు లేదులే అని సోఫా హ్యాండిల్ మీద కూర్చుని శివాని అభిరామ్ మాట్లాడుకుంటూ బిజీగా ఉండగా దేవాన్షి సోఫా పైనుంచి చేయి పెట్టి రుద్రని టచ్ చేస్తూ ఉంటుంది. రుద్ర దేవాన్షిని చూసి ఏంటి అన్నట్లు కళ్ళతో సైగలు చేస్తాడు. దేవాన్షి రుద్రని చూసి కన్ను కొడుతుంది. ఇటురా అని రుద్ర అంటాడు. కుదరదు అని చెప్తుంది. రుద్ర కూడా ఏమీ తెలియనట్లు సోఫా మీద చేయిపెట్టి దేవాన్షి నడుము గిల్లుతాడు. దేవాన్షి అబ్బా అని అరుస్తుంది. ఏమైంది, ఎందుకు అరిచావు అని శివాని అంటుంది. ఏమీ లేదు, అలా అరిస్తే మీరంతా ఎలా రియాక్ట్ అవుతారు అని టెస్ట్ చేశాను అని అంటుంది. అవునా, ఇంకేమైనా అయ్యిందేమో అనుకుని భయపడ్డాను అని శివాని అంటుంది. రుద్ర కాలేజ్కి టైం అవుతుందని రెడీ అవ్వడానికి వెళ్తాడు. ఇప్పుడు వెళ్ళిపోతే సాయంత్రం వరకు చూడటం కుదరదు, ఎలాగైనా బావ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటుంది. అప్పుడే మీనాక్షి కాఫీ కప్పులు తీసుకుని వస్తుంది. ఇటు ఇవ్వు అత్తయ్య, నేను ఇస్తాను, నువ్వు వెళ్ళి వంట చేసుకో అని ట్రే తీసుకుంటుంది. అటువైపుగా కూర్చున్న వాళ్ళ నాన్న మావయ్యకి కాఫీ ఇచ్చి శివాని అభిరామ్కి కూడా ఇస్తుంది. దేవాన్షి బావకి కాఫీ వద్దు, టైం అవుతుంది, టిఫిన్ తినేస్తాడు అని మీనాక్షి అంటుంది. అవునా, ఇదేంటి ఇలా అయ్యింది? కాఫీ వంకతో బావని కలవాలి అనుకున్నాను, మరి ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తుంది. అమ్మా, రుద్ర టిఫిన్ రూమ్లోకి పంపించమన్నాడు, దేవాన్షి తీసుకెళ్ళి బావకి టిఫిన్ ఇచ్చే అని అభిరామ్ అంటాడు. అలాగే అని దేవాన్షి టిఫిన్ తీసుకుని వెళ్తుంటే వెళ్ళు వెళ్ళు అని శివాని అంటుంది. అభిరామ్ శివాని నోరు మూసి నువ్వు వెళ్ళమ్మా అని అంటాడు. దేవాన్షి రుద్ర రూమ్లోకి వస్తుంది. రెడీ అయ్యి తలుపు పక్కన ఉన్న రుద్ర లోపలికి వచ్చిన దేవాన్షిని వెనుక నుంచి హగ్ చేసుకుంటాడు. బావా వదులు, ప్లేట్ కింద పడిపోతుంది అని దేవాన్షి అంటుంది. వదలడానికి కాదు పట్టుకుంది అని దేవాన్షిని మెడ మీద ముద్దు పెట్టుకుంటాడు. చెప్పు ఏంటి లోపలికి వచ్చావు అని రుద్ర అడుగుతాడు. మరి ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ సాయంత్రం వరకు కనిపించవు అని దేవాన్షి అంటుంది. అవునా, మరి సాయంత్రం వరకు గుర్తుండేలా ఏదో ఒకటి ఇవ్వచ్చుగా అని రుద్ర అంటాడు. అందుకేగా టిఫిన్ ఇవ్వడానికి వచ్చాను అని దేవాన్షి అంటుంది. సర్లే వదులు, ఎక్కువసేపు ఉంటే అందరికీ అనుమానం వస్తుంది అని దేవాన్షి అంటుంది. అవునా, అనుమానం వస్తే ఏమవుతుంది, మన పెళ్ళి అవుతుంది అంతేగా అని రుద్ర అంటాడు. అవునా, పెళ్ళికి తొందరగా ఉందా అని దేవాన్షి అంటే, మరి నిన్ను దొంగచాటుగా కలవడం చాలా కష్టంగా ఉంది అని రుద్ర అంటాడు. సరే నాకు ఈ టై కట్టు అని దేవాన్షి చేతికి టై ఇస్తాడు. ఏంటి నాతో కట్టించుకుంటున్నావు అని అంటే, మరి ఫ్యూచర్లో నువ్వేగా కట్టేది, అందుకే ఇప్పటి నుంచి ట్రైనింగ్ అవ్వు అని రుద్ర అంటాడు. సరే అయితే అని తీసుకుని టై కడుతుంది. సరే నేను వెళ్ళిరానా అని రుద్ర అంటాడు. అలాగే అని చెప్పి వెనుక నుంచి హగ్ చేసుకుని నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, సాయంత్రం త్వరగా వచ్చేయి అని అంటుంది. అలాగే వచ్చేస్తాను అని దేవాన్షి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. నువ్వు కూడా టిఫిన్ చేసే, నేను మధ్యాహ్నం ఫోన్ చేస్తాను, బాయ్ అని చెప్పి రూమ్లో నుంచి బయటికి వస్తాడు.
అమ్మా వెళ్ళొస్తాను అని చెప్పి కారు తీస్తాడు. దేవాన్షి డల్గా బయటికి వస్తుంది. శివాని దేవాన్షి చెయ్యి పట్టుకుని లాగి పక్కన కూర్చోబెట్టుకుని, ఏంటి మా అన్నయ్య వెళ్ళిపోయాడని డల్గా ఉన్నావా? సాయంత్రం వచ్చేస్తాడులే. ఇప్పుడే ఇలా అయిపోతే మరి ఊరు వెళ్ళి అక్కడ ఎలా ఉంటావు అని శివాని అంటుంది. నేను ఎక్కడికి వెళ్ళను శివాని, నేను ఇక్కడే ఉంటాను అని దేవాన్షి అంటుంది. అవునా, అయితే ఇక్కడికి వచ్చేస్తావా అని అడుగుతుంది. అవును వచ్చేస్తాను, బావని వదిలి నేను ఉండలేను అని దేవాన్షి అంటుంది. సరే అలాగే ఇక్కడికి వచ్చేద్దువు గాని నువ్వు ఇలా డల్గా ఉండకు అని శివాని అంటుంది. రుద్ర కాలేజ్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళగానే తన ప్రేమ వల్ల కాలేజ్ బాధ్యతలకి ఎలాంటి ఇబ్బంది రాకూడదు అని ఆ ప్రేమని కాలేజ్ బయటే వదిలేసి పూర్తిగా తన బాధ్యతలని జాగ్రత్తగా నిర్వహిస్తాడు. కాలేజీలో చాలా సీరియస్గా ఉంటాడు. ఎవడైనా తప్పు చేస్తే తాట తీస్తాడు. ఎండీగా ఉంటూనే రుద్ర మ్యాథ్స్ కూడా చెప్తూ ఉంటాడు. రుద్రకి చాలామంది అమ్మాయిల ఫాలోయింగ్ ఉంటుంది. కానీ తనతో మాట్లాడాలంటే భయం. జాన్వి కూడా అంతే. కేవలం తను బెదిరించడం వల్ల మాత్రమే తనకి ఏమీ కాకూడదని రుద్ర ఒప్పుకుంటాడు. కానీ ఏ ఒక్కరోజు జాన్వీతో కాలేజ్లో మాట్లాడడం, తనతో తిరగడం లాంటివి చేయలేదు. ఎప్పుడు జాన్వీనే రుద్రకి ఫోన్ చేస్తుంది. కాలేజ్లో చాలా డీసెంట్గా, చదువు విషయంలో చాలా సీరియస్గా ఉండేవాడు. మధ్యాహ్నం టైంలో ఒక్కసారి మాత్రం దేవాన్షికి ఫోన్ చేస్తాడు. భోజనం చేశావా అని అడిగి వెంటనే ఫోన్ పెట్టేస్తాడు. అలా ఈవినింగ్ అయ్యేసరికి దేవాన్షి కాలు కాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతూ గుమ్మం వైపు చూస్తూ ఉంటుంది. అది చూసిన మీనాక్షి, ఏమైందమ్మా అలా తిరుగుతున్నావు, ఎవరికోసమైనా ఎదురు చూస్తున్నావా అని మీనాక్షి అడుగుతుంది. లేదు అత్తయ్య, ఊరికే తిరుగుతున్నాను అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతుంది. రుద్ర ఇంటికి వస్తాడు. రుద్రని చూసి మీనాక్షి, వచ్చేసావా రుద్ర, ఎండీగా మొదటి రోజు ఎలా ఉన్నది అని అంటుంది. బాగానే ఉందమ్మా, నాకు కొంచెం వాటర్ తీసుకురమ్మా అని రుద్ర అంటాడు.
రుద్ర మాటలు విని దేవాన్షి బయటికి వచ్చి ఫ్రిడ్జ్ దగ్గరకు వెళ్తుంది. దేవాన్షిని చూసిన మీనాక్షి బావకి కూడా వాటర్ తీసుకురా అని అంటుంది. మీనాక్షి అలా అనడంతోనే దేవాన్షి బాటిల్ తీసుకుని గబగబా వస్తుంది. బాటిల్ చేతికి ఇచ్చి రుద్ర తాగుతుంటే I love you అని అంటుంది. పక్కనే మీనాక్షి ఉండటంతో రుద్రకి ఒక్కసారిగా పొలమారుతుంది. ఏంటి దేవాన్షి అన్నావు అని మీనాక్షి అడుగుతుంది. ఇలా ఇవ్వు అని అన్నాను అత్తయ్య అని అంటుంది. ఇలా ఇవ్వు అన్నావా? నాకేంటి I love you అన్నట్లు వినబడింది అని మీనాక్షి అంటుంది. నీకు అన్నీ అలాగే వినబడతాయిలే అమ్మా అని అనుకుంటూ రుద్ర దేవాన్షి చేతికి బాటిల్ ఇచ్చి దేవాన్షి నడుము గిల్లి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఆ రోజు నైట్ అందరూ కలిసి డిన్నర్ చేశాక దేవాన్షి, శివాని నాకు ఒక డౌట్ ఉంది, నువ్వు క్లారిఫై చేస్తావా అని దేవాన్షి అంటుంది. అమ్మో, నేను డౌట్స్ క్లియర్ చేసేంత సీనియర్ని కాదు, కావాలంటే అన్నయ్యని వెళ్ళి అడుగు అని అంటుంది. వెళ్ళు దేవాన్షి, బావ చెప్తాడు అని మీనాక్షి అంటుంది. అలాగే అని రుద్ర దగ్గరికి వెళ్తుంది. రుద్ర ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటే దేవాన్షి వచ్చి రుద్ర మెడ చుట్టూ చేతులు వేసి చెవి దగ్గరికి వచ్చి I love you అని అంటుంది. ఏంటి వచ్చినప్పటి నుంచి I love you I love you అని అంటున్నావు, ఏంటి విషయం అని రుద్ర అంటాడు. ఎందుకంటే నువ్వు అంత హ్యాండ్సమ్గా ఉన్నావు బావా, నిన్ను జాగ్రత్తగా కాపాడుకోవాలి అని అంటుంది. దేవాన్షి చేతులు పట్టుకుని రుద్ర వడిలోకి లాక్కుని, నువ్వు మాటలు బాగా నేర్చావు, అలా అయితే మన కాలేజ్కి నువ్వు వచ్చాక నిన్ను ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి అని రుద్ర అంటాడు. సరే బావా వెళ్తాను అని లేస్తుంటే మళ్ళీ ఒడిలోకి లాక్కుని దేవాన్షి పెదవుల మీద కిస్ చేస్తాడు. రేపు మార్నింగ్ ఇంట్లో వాళ్ళకి చెప్తాను నువ్వు ఇక్కడే చదువుకుంటావని అని రుద్ర అంటాడు. వెళ్ళి పడుకో, లేట్ అవుతుంది అని అంటే దేవాన్షి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. మార్నింగ్ రుద్ర మీనాక్షి దగ్గరికి వచ్చి, అమ్మ దేవాన్షి మన కాలేజ్కి షిఫ్ట్ అవుతుంది అని అంటాడు. అవునా, కానీ ఎందుకు? 2 సంవత్సరాలు అక్కడే చదువుకుంటానని చెప్పిందిగా, మరి అప్పుడే ఎందుకు వచ్చేస్తుంది అని మీనాక్షి అంటుంది.
మనకి దూరంగా ఉండలేకపోతుందంట, అందుకే అని రుద్ర అంటాడు. ఎంతో ప్రేమగా చూసుకునే నాకు చెప్పకుండా ఎప్పుడూ కోపంగా ఉండే నీతో చెప్పిందా అని మీనాక్షి అంటుంది. నీకు చెప్పలేదా? నీతో కూడా చెప్పిందనుకున్నాను. అయినా ఇక్కడికి వస్తే నీకు హ్యాపీనేగా, మరి ఎందుకు సిఐడిలా అన్ని ప్రశ్నలు వేస్తున్నావు అని రుద్ర అంటాడు. దేవాన్షి మన ఇంట్లోనే ఉండటం నాకు ఇష్టమే, కానీ అంత సడన్గా ఎందుకు వచ్చేస్తానంటుందా అని మీనాక్షి అంటుంది. రుద్రని మీనాక్షి ఆడుకోవడం చూసిన కాత్యాయని అక్కడికి వచ్చి, ఇంకా అడిగిన ప్రశ్నలు చాలు, ఏంటి ఇందాకటి నుంచి చూస్తున్నా ఓ తెగ విసిగిస్తున్నావు, నీకు సమాధానం కావాలి అంతేగా, ఒక్క నిమిషం ఉండు అని వెళ్ళి దేవాన్షిని తీసుకొస్తుంది. ఏంటే వెళ్ళడం నీ ఇష్టమే, రావడం నీ ఇష్టమేనా? వద్దని చెప్పినా వెళ్ళి ఇప్పుడు మధ్యలో వచ్చేస్తానంటున్నావు అని కాత్యాయని అంటుంది. అత్తయ్య దేవాన్షిని ఏమీ అనకండి అని రుద్ర అంటాడు. అవును, దేవాన్షిని ఏమన్నా అంటే ఊరుకోను అని మీనాక్షి అంటుంది. మరి ఇందాకటి నుంచి రుద్రని పట్టుకుని ఎంక్వైరీ చేశావుగా, అదే ఎంక్వైరీ ఇక్కడ చెయ్యి అని అంటుంది. నా కోడలికి అక్కడ నచ్చలేదు, వచ్చేస్తుంది, దానికి మళ్ళీ ఎందుకు వస్తున్నావు అని అడగాల అని మీనాక్షి అంటుంది. అమ్మ అత్తయ్య ఇద్దరూ ఆపండి, దేవాన్షి ఇక మీదట ఇక్కడే చదువుకుంటుంది, ఇంకా ఎవరు ఏమీ మాట్లాడకండి, అడగకండి. దేవాన్షి నువ్వు లోపలికి వెళ్ళు అని రుద్ర అంటాడు. దేవాన్షి ఆగు అని కాత్యాయని అంటుంది. ఏమైంది అమ్మా అని దేవాన్షి అంటే, నీ మెడలో చైన్ కొత్తగా ఉంది, మేమైతే తీసుకోలేదు, నువ్వు ఎప్పుడు తీసుకున్నావు అని అడుగుతుంది. దానికి కాబోయే మొగుడు కొన్నాడు అంతే కదా దేవాన్షి అని మీనాక్షి అంటుంది. అమ్మా ప్లీజ్ ఇంకా చాలు, దేవాన్షి ఇటురా అని రుద్ర అంటాడు. దేవాన్షి దగ్గరికి వస్తుంది. తన చేయి పట్టుకుని, నాన్న, మామయ్య, శివాని, అభిరామ్ మీరు కూడా ఒకసారి రండి అని పిలుస్తాడు. ఏంట్రా ఏమైంది, అందరినీ రమ్మన్నావు అని అడుగుతారు. నేను దేవాన్షిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. చదువు పూర్తయ్యాక పెళ్లి చేసుకుంటామా లేదంటే ఇప్పుడు చేసుకుంటామా ఇంకా మాకు తెలియదు. కానీ దేవాన్షి నా భార్య. ఇంకా ఈ విషయంలో తనని ఆట పట్టించిన సెటైర్లు వేసినా ఊరుకోను. అలాంటిది జరగకుండా ఉండాలని నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను అని రుద్ర అంటాడు.
రుద్ర అలా అనగానే ఇంట్లో అందరూ చాలా సంతోషపడిపోతారు. అమ్మయ్య పోనీలే, ఇప్పటికైనా చెప్పావు సంతోషం అని మీనాక్షి అంటుంది. రుద్ర, నువ్వు దేవాన్షిని పెళ్లి చేసుకోవడమే మాకు కావాల్సింది. నువ్వు దేవాన్షిని చూసినట్లు ఎవరు తనని చూసుకోలేరు. ఆ రోజు దేవాన్షి స్పృహలో లేకపోతే ఎంతగా టెన్షన్ పడ్డావో ఫస్ట్ టైం నీ కళ్ళలో కన్నీళ్లు చూడటం. అప్పుడే అర్థమైంది నువ్వు దేవాన్షిని ఎంతగా ప్రేమిస్తున్నావో అని. కానీ తెలుసుకోవడానికి కొంచెం టైం పట్టింది. ఇక నుంచి అంతా హ్యాపీ. Thanks బావా, మా చెల్లిని పెళ్లి చేసుకుంటాను అన్నందుకు అని అభిరామ్ రుద్రని హగ్ చేసుకుంటాడు. అభిరామ్ అలా అనగానే, నిజంగా నేను జాన్వీని పెళ్లి చేసుకుంటే మీరంతా చాలా బాధపడేవాళ్ళు. నేను మీ అందరికీ క్షమాపణ చెప్పాలి అని మనసులో అనుకుంటాడు. ఏంటి అభిరామ్ నువ్వు అంటుంది, దేవాన్షి స్పృహ కోల్పోయిందా? కానీ ఎందుకు, ఏమైంది? ఇంట్లో మా అందరికీ ఎందుకు చెప్పలేదు అని మీనాక్షి అంటే, అవునా, మాకు ఒక్క మాట కూడా చెప్పలేదు ఏంటి అని కాత్యాయని కంగారుగా అడుగుతుంది. ఇదిగో మీరంతా ఇలా కంగారు పడతారని చెప్పలేదు అని అక్కడ జరిగింది చెప్తారు. అభిరామ్, రేపు దేవాన్షిని ఊరు తీసుకువెళ్ళి కాలేజ్లో మాట్లాడి మళ్ళీ నువ్వే తీసుకొచ్చేయ్ అని రుద్ర అంటాడు. అలాగే బావా, తీసుకెళ్తాను అని అభిరామ్ అంటాడు. నేను కాలేజ్కి వెళ్ళాలిగా, నాకు కుదరదు, అన్నయ్యతో వెళ్ళిరా అని రుద్ర అంటాడు. అలాగే అని తల ఊపుతుంది. సరే ఇంక లోపలికి వెళ్ళు అని రుద్ర అంటాడు. దేవాన్షి ఊరు వెళ్ళొచ్చే టైంలో ఇంట్లో ఏం జరుగుతుంది? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.